మీరు జడియకండి, మీరు భయపడకండి. ఒకవేళ నీ పరిస్థితులను చూసి నువ్వు కలవరపడుతున్నావేమో, నువ్వు కృంగిపోతున్నావేమో, నాకెవరు లేరే, నేను ఒంటరి దానిని అయిపోయాను, నేను ఒంటరి వాడిని అయిపోయానని చెప్పినట్టుగా నువ్వు కృంగిపోతున్నావేమో. ప్రోత్సహించేవారు, వెన్ను తట్టేవారు, సహాయం చేసేవారు, ఆదరించేవారు, బలపరిచేవారు ఎనుపురా. ఒకవేళ మనుషుల బలం చెప్పండి, నాకేమి లేదు. నీతో దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటో తెలుసా? ఆయన నీతో కూడా నీ పక్షమున నిలిచి ఉన్నాడు. ఆమేన్ చెప్పండి. ఒక మనిషి నిలబడిన దానికంటే ఆయన మన పక్షమున నిలబడితే మన కార్యములన్నీ కూడా జరిగిపోతాయి. ఆమేన్. ఒక మనిషి చెప్పండి మన పక్షమున నిలబడ్డాడంటే ఏదన్నా లోపం ఏర్పరచబడవచ్చు, ఏదన్నా నష్టం జరగవచ్చు, ఏదన్నా కీడు కలగవచ్చు. కానీ దేవుడు మన పక్షమున నిలబడ్డాడు అనుకో, ఇక మనకు విరోధి ఎవడు? సమస్య ఎప్పుడు కొండంతగానే కనపడుద్ది. దేవుని చేతుల్లోకి నువ్వు వచ్చి దేవుణ్ణి నడిపించడం ప్రారంభిస్తే ఆ కొండను కూడా నువ్వు ఎక్కగలుగుతావు, దానిని ఢీకొట్టగలుగుతావు.